నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు రక్షణ భద్రత లేకుండా పోయిందని చెప్పేసి మాజీ సీఎం Ys Jagan గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాలేకి వెళితే చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనలో వ్యవస్థలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయి. రాజకీయ కక్షలతో చంద్రబాబు గారు ఆయన పార్టీ నాయకులు చేస్తూ ఉన్న నేరపూరిత చర్యలు, ఆలోచనల కారణంగా లా అండ్ ఆర్డర్ కుప్పకూలిపోయింది. రాష్ట్రంలో ఎవరికీ రక్షణ భద్రత లేకుండా పోయింది. అత్యంత భయానక పరిస్థితులు నెలకొన్నాయి. అధికారంలో ఉన్నవారు అహంకారం, రౌడీయిజంతో చెలరేగిపోయి చట్టాన్ని కాపాడాల్సిన పోలీసు యంత్రాంగాన్ని తమ చేతుల్లోకి తీసుకున్న ఫలితంగా జరుగుతూ ఉన్న ఘటనలు అత్యంత దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. అధికార పార్టీ పోలీసు యంత్రాంగాన్ని ఏ రకంగా అదుపాజ్ఞలలోకి తీసుకుందో చెప్పడానికి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో జరిగిన ఘటన ప్రత్యక్ష ఉదాహరణ. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే భార్య డ్రైవర్ మద్యం సేవించి వాహనం నడుపుతూ పట్టుబడితే చలానా రాసినందుకు ఆ ఎమ్మెల్యే ఆ కానిస్టేబుల్ను రప్పించుకుని సిఐ సమక్షంలో నిందితుడైన అదే డ్రైవర్తో దాడి చేయిస్తారా? చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు ఆ ఘటనను మూసివేసేలా ప్రయత్నించి వ్యవస్థలకే తలవంపులు తెస్తూ ఉన్నారు. ఒక పోలీసుకు లేని రక్షణ ఇక సామాన్యుడికి ఎక్కడిది? మరోవైపు రాజకీయ కక్షలతో నిర్దోషులపైన తప్పుడు కేసులు పెట్టి వారిని జైలుకు పంపడం ఒక పరిపాటిగా మారింది. వైఎస్ఆర్ జిల్లా కాజీపేట మండలం దుంపలగట్టుకు చెందిన వైఎస్ఆర్సిపి కార్యకర్త రెడ్యం శివలక్ష్మి నారాయణ పైన అక్రమంగా కేసు పెట్టి తీవ్రంగా కొట్టారు. లంచం ఇవ్వలేదని గంజాయి కేసు పెట్టి రెండు నెలల పాటు జైలుకు పంపడంతో అవమానాలు భరించలేక లక్ష్మీనారాయణ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పదేళ్ల కొడుకు, ఎనిమిదేళ్ల కూతురు ఉన్న లక్ష్మీనారాయణ కుటుంబం ఇప్పుడు రోడ్డున పడింది. చంద్రబాబు నాయుడు గారి పాలనలో రెడ్ బుక్ రాజ్యాంగానికి గురైన కుటుంబాలెన్నో ఉన్నాయి. లక్ష్మీనారాయణకు జరిగిన అన్యాయానికి బాధ్యత ఎవరిది? అక్రమ కేసులు పెట్టి ఆత్మహత్య చేసుకునేలా చేసిన వారిపైన ఏం చర్యలు తీసుకుంటూ ఉన్నారు? వ్యవస్థలు సక్రమంగా పనిచేసి ఉంటే ఈ సంఘటనలు జరిగి ఉండేవి కాదని చెప్పేసి మాజీ సీఎం Ys Jagan గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.